సార్, విజయదశమి నాటికి వారాహి అనే ఒక వాహనాన్ని Pawan Kalyan గారు సిద్ధం చేసుకుని ఆయన ఆంధ్రప్రదేశ్ రహదారుల గుండా ప్రయాణం చేస్తాను, యాత్ర చేస్తానని చెప్పారు సార్. మనం ఫిబ్రవరి చివరాంతానికి వచ్చేసాం. ఎప్పుడు ఆ వారాహి వస్తుందా రాదా, అసలు ఏంటి మీరు దీన్ని ఎట్లా విశ్లేషిస్తారు? ఒక రాదు.
నా అంచనా రాదు.
ఎందుకు రాదు సార్?
ఎందుకు రాదంటే అది ఒక కిలోమీటర్ కూడా తిరగలేదు. ఎవడో దాని కింద పడిపోతాడు, చచ్చిపోతాడు, లేకపోతే పడతాడు, కాలు ఇరుకుద్ది, వెంటనే టూర్ ఆగిపోద్ది. ఈ జిముక్కులు జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచేయవు సార్. మీరు ఎక్కడ తప్పు ట్రాక్లో వెళ్తున్నారో నాకు అంచనా ఉంది. జనసేన ఎక్కడ, జనసేన మీన్స్ Pawan Kalyan గారు ఎక్కడ రైట్ ట్రాక్లోకి రావటం లేదో నాకు అంచనా ఉంది.
సార్
చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ రైట్ ట్రాక్ వదిలేసి అక్కడక్కడ తిరుగుతున్నాడో నాకు అంచనా ఉంది. లోకేష్ రైట్ ట్రాక్లోకి రాకుండా పాదయాత్ర అని చెప్పి నోటి యాత్ర ఇవన్నీ చేస్తాం కరెక్ట్ కాదు, ఏం చేయాలో నాకు ఐడియా ఉంది. వాళ్ళు అంతటా వాళ్ళుగా రైట్ ట్రాక్లోకి రానంత వరకు ఈ వారాహి లేకపోతే తెలుగుదేశం, చైతన్య రథం, పాదయాత్ర ఇవన్నీ ఏమీ కూడా జగన్ దగ్గర పనిచేయవు. వెరీ సింపుల్ అది.
సార్, నందమూరి తారకరత్న మరణం ఆ కుటుంబాన్ని ఏకతాటి మీదకి తీసుకొచ్చిందని, అతని మరణం విపరీతంగా ప్రజల్లో సానుభూతిని తెలుగుదేశం పార్టీ మీద పెంచిందని కూడా ఒక అంశం ఈ మధ్య బలంగా తెర మీదకి వచ్చింది.
నేనైతే ఆయన మరణం వల్ల తెలుగుదేశానికి సానుభూతి కలిగింది అని నేను అనుకోవట్లే. ఆయన మరణం పట్ల చంద్రబాబు గారు కరెక్ట్గా స్పందించకపోయినా, లోకేష్ స్పందించకపోయినా, బెంగళూరు హాస్పిటల్కి బాగా వెళ్ళి ఉండకపోయినా, ఇక్కడ ఇంటి దగ్గర కూర్చొని ఉండకపోయినా, శ్మశానానికి వెళ్ళి ఉండకపోయినా తెలుగుదేశానికి నష్టం అయితే చేసేది. కానీ అవన్నీ చేయటం వల్ల ఏమీ లాభం లేదు. ఎందుకంటే it is part of their family.
అవును.
ఫ్యామిలీ మనిషిగా వాళ్ళు చేసుకున్నారు. కానీ వెళ్ళి ఉండకపోతే మటుకు జనం తాట తీసి ఉండేవాళ్ళు, చాలా దూరం వెళ్ళి ఉండేది. కనుకనే వాళ్ళు అంత సమయం వెచ్చించి, ఇప్పుడు he was not in limelight Tarakaratna garu, or he was never a popular hero. NT Rama Rao గారి మనవడు, ఫాదర్తోనే అతనికి సయోధ్య లేదు. మోహన్ కృష్ణ ఆయన పేరేంటో, మోహన్ కృష్ణ గారితోనే సయోధ్య లేదు, మాటలు లేవు, రాకపోకలు లేవు. ఎక్కడో ఉంటున్నాడు ఆయన, ఆయన భార్యను పెట్టుకుని, పిల్లల్ని పెట్టుకుని.
బహుశా ఏదన్నా ఎమ్మెల్యే టికెట్ వస్తే, ఒకవేళ తెలుగుదేశం ఊపులో ఎమ్మెల్యే గెలిస్తే కొంత స్టెబిలైజ్ అవ్వచ్చు అని ఆయన అనుకుని ఉంటారు. అంతే తప్ప is not a very popular personality. సరే, దురదృష్టం చనిపోయారు. చనిపోయినప్పుడు వీళ్ళు కరెక్ట్గా అతను ఉన్న వీక్ పొజిషన్ని చూసుకుని ఏమాత్రం మనం అజాగ్రత్తగా లెక్కలేనితనంగా వ్యవహరిస్తే దెబ్బ అయిపోతాం, ఇది ఎన్టీఆర్ మనవడితనం అనే యాంగిల్ తీసుకుని వాళ్ళు అంత చాకరీ చేశారు. కానీ not that he is a big loss to Telugu Desam. కానీ నాకు ఇక్కడ ఏంటంటే ఆ అమ్మాయి రెడ్డి, తారకరత్న వైఫ్, విజయసాయి రెడ్డి గారికి మరదల కూతురు.
అవును అవును
విజయసాయి రెడ్డి గారికి ఒక పక్కన ఇటు బాలకృష్ణ అండ్ చంద్రబాబు నాయుడు, లోకేష్ వీళ్ళు ఒక పక్కన బ్రహ్మాండమైన ట్వీట్ల యుద్ధం జరుగుతుంది ఎప్పటి నుంచో, 2-3 ఏళ్ల నుంచి చాలా సీరియస్గా అసలు చెప్పడానికి వీలు లేని స్థాయిలో యుద్ధం జరుగుతుంది.
అవును అవును.
మెయిన్గా ట్వీట్స్, ప్రేమ మీటింగ్స్. మరదల కూతురు అయినప్పటికీ కూడా విజయసాయి రెడ్డి గారికి ఆ అమ్మాయి డైరెక్ట్ చుట్టం కాదు. విజయసాయి రెడ్డి గారి శ్రీమతికి చెల్లెల కుమార్తె.
చెల్లెలు కుమార్
ఆ శ్రీమతి గారిని పంపించి అక్కడ కానీ, ఎక్కడ బెంగళూరు కానీ, లేకపోతే ఇక్కడ కానీ మొత్తం అంతా ఆ అమ్మాయి దగ్గర కూర్చోబెట్టి ఏం కావాలో ఆ అమ్మాయికి సపోర్ట్ ఏం కావాలో అవన్నీ చేయించున్నట్టయితే ఆయన పేరు బయటికి రాకుండా అది చాలా మంచి మూవ్ అయి ఉండేది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఆయన 3 ఏళ్ల నుంచి తెగబడి తిట్టుకుని
యుద్ధ ప్రాతిపదికన ఇద్దరు యుద్ధం, ఇంకా రేపు పోరు సిద్ధం అని చెప్పి
పక్క పక్కన కూర్చుని ఒకళ్ళ చెవుల్లో ఒకళ్ళు నోరెట్టుకుని చాలాసేపు మాట్లాడుకుంటా కంబైన్డ్గా ప్రెస్ కాన్ఫరెన్స్ మాట్లాడుతుంటే ఆగర్భ మిత్రుల్లాగా,
ఆగర్భ శత్రువులు కాస్త ఆగర్భ మిత్రుల్లాగా,
అదే ఆగర్భ మిత్రుల్లాగా, లేకపోతే ఇద్దరు తల్లుల కడుపున పుట్టిన మిత్రుల్లాగా,
కుమారుల్లాగా.
ఆ రకమైన సంకేతాలు ఇవ్వటం విజయసాయిరెడ్డి గారికి నష్టం. ఇంకా ఏమి వైసీపీకి ఏమి నష్టం ఉండదు, కానీ
వ్యక్తిగతంగా విజయసాయి రెడ్డి గారికి చాలా నష్టం.
వ్యక్తిగతంగా విజయసాయిరెడ్డి గారికి చాలా నష్టం. ఇప్పుడు నిన్న మొన్న కూడా వార్తలు వస్తున్నాయి, నిన్న ఆంధ్రజ్యోతి నెట్ ఎడిషన్లో కూడా వచ్చింది, విజయసాయిరెడ్డి అవసరం తీరిపోయినట్టేనా వైసీపీకి అని చూసా.
అవును అవును అవును.
ఆయన మరి అసలు వ్యూహ చతురుడు, రాజకీయ దురంధర లాంటి వాడు, ఎందుకు అంత ఎక్స్పోజ్ అయ్యాడు? ఓకే, అక్కడ భౌతికాయం ఉన్నప్పుడు
అక్కడ రావచ్చు
నలుగురితో పాటు రావటం, ఒక దండ బాడీ మీద పెట్టడం, అక్కడ ఉన్న ఇద్దరు ముగ్గురు నాయకులతో ఏదో హలో అన్నట్టుగా షేక్ హ్యాండ్ ఇచ్చేసి వెళ్ళి తన కూతురు దగ్గర కూర్చుని ఏమ్మా ఎంత కష్టం వచ్చిందని మాట్లాడి కామ్గా వెళ్ళిపోయి మొత్తం వర్క్ అంతా కూడా భార్య ద్వారా చేయించున్నట్టయితే అతని ఇమేజ్ కూడా బాగుండేది. విజయసాయిరెడ్డి గారి ఇమేజ్ కూడా చాలా బాగుండేదని నేను అనుకుంటున్నాను.
సార్.
ఇప్పుడు దీనివల్ల ఆయన నిజంగా ఫీల్ అవ్వకపోతే అంత చేయరు. బెంగళూరు హాస్పిటల్లో కానీ ఇక్కడ కానీ అంత సమయం కేటాయించరు. ప్రెస్లో కూడా బాలకృష్ణని అంత
అవును, ప్రశంసించారు బాగా.
అప్రిషియేట్ చేయరు, సపోర్ట్ చేయరు. అంత తెలివైన వాడు ఇట్లా ఎందుకు చేశాడా అనేది నేను ఆ టీవీ విజువల్స్ చూసినప్పుడు అనిపించింది. మరి ఆయన క్యాలిక్యులేషన్లు ఆయనకు ఉంటాయి కదా, ఆయన ఏం అమాయకుడు కాదు కదా. We have to see. కానీ తారకరత్న చనిపోవటం వల్ల తెలుగుదేశానికి వచ్చే అదనపు అడ్వాంటేజ్ ఏమీ లేదు. ఆయన బతికుండటం వల్ల కూడా తెలుగుదేశానికి వచ్చే లాభమేమీ లేదు. అయితే నేను ఇవాళే ఎక్కడో చూశాను, ఆ అమ్మాయి అలేఖ్యారెడ్డి, అతను తారకరత్న ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని అనుకున్నాడో అదే నియోజకవర్గం నుంచి ఈ అమ్మాయిని తెలుగుదేశం అభ్యర్థిగా నిలబెట్టాలి అని చంద్రబాబు ఆలోచిస్తున్నాడు అనేది వార్త సారాంశం.
అవును,
If that goes through, that is a very good move. ఎందుకంటే దానికి ఆ మూవ్కి సింపతి వస్తుంది, ఆ అమ్మాయికి సింపతి వస్తుంది. ఏమో ఎమ్మెల్యేగా అప్పుడు వైసీపీ వాళ్ళు కూడా అంత పట్టుదలగా వెళ్ళకపోవచ్చు ఆ అమ్మాయి మీద, ఆ ఒక విషయం, స్థానం విషయంలో.
వెళ్ళకపోవచ్చు ఆ ఒక్క స్థానం విషయం.
ఎందుకంటే ఇంకా ఎంతైనా విజయసాయి గారి పుత్రిక సమానరాలు కదా, అందువల్ల అది మంచి మూవే. మరి చంద్రబాబు లాస్ట్లో ఏం చేస్తాడో తెలియదు, కానీ ఆవిడకి ఆ విధంగా హెల్ప్ జరిగితే that is a very good thing to happen.
Subscribe.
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 RTV.
RTV Telugu.
RTV.
RTV Telugu.
RTV Telugu.
RTV Telugu.